ప్రాణ్యాన్ని స్ప్రేయింగ్ చేసినాను. Praanya స్ప్రేయింగ్ చేసేయడము, మరుసటి రోజు గ్యాప్ ఇచ్చి Avani Sudhi డ్రిప్లో వేయడం. పదహైదు రోజుల తర్వాత అప్పుడు వేరు వ్యవస్థ అంతా నుంచి బాగా వచ్చి చెట్టు బాగా గ్రో గ్రోత్ వచ్చింది. కెమికల్ పెట్టే ఖర్చులో ట్వంటీ పర్సెంట్ అయ్యేది. Avani Sudhi Praanya ఖర్చు పెట్టేది ట్వంటీ పర్సెంట్ అయితే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు పెట్టాలి. ఇది రెండు వేలు ఖర్చు పెడితే అది పదివేలు ఖర్చు పెడతాం, అంత ఖర్చు వస్తుంది. పదహైదు రోజులకు ఒకసారి Avani Sudhi డ్రిప్లో ఇచ్చినాను. స్ప్రేయింగ్ వచ్చి Praanya నాలుగు సార్లు కొట్టాను పదహైదు రోజులకు ఒకసారి. Praanya Avani Sudhi తప్ప వేరే అదేమీ లేదు. ఇరవై ఆరు బాక్సులు ఫస్ట్, రెండో టైము యాభై ఎనిమిది, మూడోసారి వంద. కాయ క్రాప్ చెట్టు బాగా ఉంది. ఆ బరువుకే కొత్తులు నిలుస్తాం లేదు. కెమికల్తో పోలిస్తే ఇది తక్కువ ఖర్చే. ఒక ఎకరాకి ఒకటిన్నర లక్ష ఖర్చు వస్తుంది. అది వచ్చి నలభై ఐదు వేలు అయింది. ఎరువుల తావు నుంచి దున్నే తావు నుంచి మొత్తం. పక్కన రైతులందరూ టమోటా నాటుతుంటే చెట్టు బాగా వచ్చే టైంకి, పూత పిందె వచ్చే టైంకి చనిపోవడం అంతా జరుగుతుంది. ఈ Avani Sudhi వేసినప్పటి నుంచి నాకు ఇటు రెండు వేల మొక్కలకి వంద చెట్లు కూడా ప్రాబ్లం రాలేదు. ఎక్కడ ఒక ట్వంటీ థర్టీ చెట్లు మాత్రమే ప్రాబ్లం అయింది. Avani Sudhi వాడడం వల్ల ఏమీ ప్రాబ్లం లేదు.